ఒక గ్లాసుడు బియ్యం అయితే తీసుకున్నాను, ఎందుకంటే పెరుగు ఉన్నదనమాట. మజ్జిగట్లు కాలుద్దామనేసి నానబెట్టడానికి అయితే ఒక గ్లాసు బియ్యం తీసాను. దీంట్లోకి అయితే ఒక గుప్పుడు మినపప్పు వేస్తున్నాను, మెత్తగా వస్తాయని. ఇవి అయితే శుభ్రం కడిగేసి తెస్తాను అనమాట.
బియ్యం అయితే శుభ్రంగా కడిగేసేసుకుని దీంట్లో అయితేనే ఒక అర టీ స్పూన్ అయితే మెంతులు వేసుకుంటున్నాను అనమాట. ఈ మజ్జిగట్లలోకి మెంతులు వేసుకుంటే చాలా టేస్ట్గా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇదిగోండి కొంచెం పులిసిన పెరుగు కూడా వేసేసుకుంటున్నాను బియ్యంలోనైతేని, కడిగేసుకున్న బియ్యంలోని వేసేసుకుని అంతా కూడా బియ్యానికి అంతా కలిసేలాగా బాగా కలిపేసేసుకుని నానబెట్టుకుని సాయంత్రం వరకు నానబెట్టుకుని, నేనైతే పొద్దున్న నానబెడుతున్నాను. పొద్దున్న అంటే 10, 11 టైం అవుతుందన్నమాట. ఇప్పుడైతే నానబెట్టేసేసుకుని సాయంత్రం మిక్సీ జార్లో వేసుకుని పిండి అయితే బాగా మిక్సీ పట్టేసుకుని పొద్దున్న అట్లు కాల్చుకోవడానికి అయితే రాత్రి ఊరపెట్టుకుంటే మజ్జిగట్లు అనేవి చాలా బాగా మెత్తగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, బాగా అయితే కలిపేసేసుకుని ఆ క్యాన్ కూడా కడిగి కొంచెం వాటర్ అయితే వేసి మరి గట్టిగా తోడిపోయినట్టు అయిపోతుంది కదా సాయంత్రం వరకు నానబెట్టేసరికి బియ్యం వాటర్ పీల్చేసుకుంటుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసి కలిపేసుకుంటున్నాను నేనైతేని. ఇది బాగా కలిపేసేసుకుని దీని మీద అయితే మూత పెట్టేసేసుకుని పక్కన పెట్టేసుకుని సాయంత్రం మిక్సీ పట్టుకుంటాను నేను. చూసారా, అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అంటే చీకటి పడిపోయింది అనమాట. ఇప్పుడైతే నేనైతేని ఇదంతా ముందు పొద్దున్న నానబెట్టుకున్నాను కదా బియ్యము, కొంచెం మినపప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వచ్చేసి మెంతులు, పెరుగు కలిపి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదా పొద్దున్న. అదైతే మిక్సీ జార్లో వేసుకుని ఆ గిన్నెకి ఆ బియ్యం అంతా కొట్టి ఉండిపోయినాయి కదా, అవి కొంచెం వాటర్ వేసుకుని కడిగేసుకుని అందులో వేసుకుని రుబ్బేసుకుంటే పిండి అయితే దోశల పిండి పట్టుకుంటాం కదా, కొంచెం గట్టిగా పట్టుకుంటే సరిపోద్ది అనమాట పిండి అయితేని. మరీ పలచగా పట్టేసుకుంటే అట్లు పలచగా వస్తాయి అనమాట. అలా కాకుండా కొంచెం మనం ఊతప్పం వేసుకుంటాం కదా, అలాగైతే వస్తాయి అట్లయితే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో హోల్స్ పడతాయి కదా, ఎయిర్ గ్యాప్స్ అంటాం కదా, అలాగా చిన్న చిన్న బుడగల్లాంటివి వచ్చి చాలా అంటే చాలా బాగా వస్తాయి అట్లయితేని. ఇదిగోండి కొంచెం వాటర్ వేసేసుకొని నేనైతే మిక్సీ బయట ఉందన్నమాట, మిక్సీ బయట పట్టుకోవాలి నేను. మిక్సీ బయటకు పట్టుకుని వెళ్ళిపోయి బయట పట్టేసుకుని వస్తాను అనమాట. ఇప్పుడైతేని మరి మూత అయితే మిక్సీ గిన్నె మీద మూత అయితే విరిగిపోయింది, అందుకనేసి నేను ఈ ప్లేట్ పెట్టుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటే ఇప్పుడే మొత్తం పిండి అంతా కూడా నలిగిపోయేటప్పుడు కలిసిపోద్ది పొద్దునకి.
చూసారు కదా ఫ్రెండ్స్, పిండి అయితే ఇలా పట్టేసేసుకుని వేరే గిన్నెలు వేసుకుని పెట్టుకుంటాను నేను.
అయితే రుబ్బు పెట్టాను కదా ఫ్రెండ్స్ రాత్రి. దీంట్లోకి అయితే ఇదిగోండి కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసేసి పెట్టాను అనమాట. ఇవి అయితే ఇందులో వేసేసి జీలకర్ర కూడా వేస్తాను.
ఏం చేస్తున్నావా?
పుల్లట్లు.
పుల్లట్లా?
పిండిలో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర కలిపేసుకుని కొంచెంసేపు అయితే పక్కన పెట్టాను అనమాట. అదే అందులో అయితే కొంచెం నూనె వేసుకుని ఇలాగ అట్లయితే దలసరిగా మినపట్లు వేసుకుంటాం కదా, అలాగే వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. ఈ అట్లయితేనే మధ్య మధ్యలో కన్నాలు వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మా చిన్నపిల్ల అయితే నాకు వద్దు బాబోయ్ అన్నది కదా, స్మెల్ చూస్తుంటే దానికంటే నోరే ఊరిపోతుందంట కాలకుండానే అట్టు. అయితే మా చిన్నపిల్ల కూడా నేను తింటాను నేను తింటాను అని అనేసి అయితే అంటుందన్నమాట. చూడండి ఇలాగైతే చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్ అట్లు.
ఓ కట్టు తిని చూడు, కొత్తిమీర పచ్చడి వేసాను, అల్లం, కొత్తిమీర, ధనియాలు పచ్చడి వేసాను, బాగుంటుంది అట్లలోకి. కరివేపాకు పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మధ్యలో కన్నాలు పడితే అట్టు టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అట్లు భలే వాసన వస్తున్నాయి కీర్తి, చూడు ఎంత కమ్మగా వాసన వస్తుందో పెరిగి పుల్ల పుల్లగా. ఇయ్యే పుల్లట్లు మజ్జిగట్లు అంటే. ఈరోజు రిపబ్లిక్ డే కదా, అందుకే మా పిల్లలు అయితే స్కూల్ డ్రెస్ అన్నా పర్లేదంటే సివిల్ డ్రెస్ అన్నా పర్లేదంటే అందుకనేసి ఇవి తీసుకున్నారనమాట. మా చిలకమ్మ చూడండి వెనక్కి పోతుంది ఎందుకైనా. అట్టు చట్నీ ఎలా ఉందో చెప్పు.
సూపర్ ఉంది.
బాగుందా? పుల్ల పుల్లగా ఉందా? చెల్లికి కూడా వేసేస్తాను అంతలో. రబ్బర్లు కొందాం అనుకున్నాను, మర్చిపోయాను. అమ్మాళ్ళ దగ్గర కొట్టుకాడు ఉంటాయి కదా, అయ్యి నల్ల రబ్బర్ ప్యాకెట్ ఇవి కొందాం అనుకున్నాను అక్కడికి వెళ్ళినప్పుడు మర్చిపోయాను. నాన్న స్టార్ట్ చేశాడు.
స్టార్ట్ చేశారు.
నాకు ఇలా ఫ్యాషన్ జడలు అంటే ఎంత ఇష్టం.
నాకు జడెత్తడం అంటే ఇష్టం.
అయితే వచ్చేసి నీకు కదా.
నాకు రావాలని ఇష్టం.
నేర్చుకో,
చెల్లికేద్దామంటేనే చెల్లి వేయించుకోదు.
నేర్చుకోవాలి.
నేను వేయించుకోను నీతో.
అమ్మ
చిక్కులు కాదు, ఇంకా బాగా అలుగుతుంది, మళ్ళీ ఇప్పుతుంది, అలుగుతుంది, ఇప్పుతుంది.
నేర్చుకునే వాళ్ళు అలాగే చేస్తారు మరి.
ఇలా కొడుతుంది జుట్టు.
అప్పుడు అక్కడ ఆంధ్రాలో ఉన్నప్పుడు అక్కకే ఆదివారం ఆదివారం ఫ్యాషన్ జట్లు వేసేది సండే స్కూల్కి వెళ్ళి.
నేను అమ్మమ్మ ఇంట్లో
నోరు చెప్తే నీకు నీకు ముద్దుగానే వేసుకో కొంచెం చట్నీ వేసుకోకూడదా?
చట్నీ కావాలి. నువ్వు నవ్వుతున్నా కనిపిస్తావు.
నేనా బాబాయ్ నీకే
అబ్బా
ఏమైంది?
చిక్కులు పడ్డది.
అబ్బా మా పిల్లకని
అల్లరి పిల్ల, అల్లరి పిల్లని నువ్వే చెప్పేసుకున్నావు. అయితేను
తింటుంది కదా నాన్న.
నాకు ఆకలి. ఎలాగోకుండా నువ్వు
నా చిట్టి తల్లి జట సగం అయ్యింది, ఇంకా సగం ఉంది. తల వదిలేచ్చా లేదా?
నీ ఇష్టం. అమ్మా, అట్టు బాబు.
నీ జట్టేసేసుకుంటే నీ పని అయిపోయినట్టే కదా నాన్న.
కింద కూడా అలుగుతుంది. నాకు ఏం చేయాలి? నాకు అలా ఉంటుంది. చల్ల ఉంది. ఊడిపోయింది కదా రెండు మూడు.
చెల్లి రబ్బర్ బ్యాండ్.
నాకు ఊడిపోయింది. మూడు ఊడిపోయింది.
చెల్లి రబ్బర్ బ్యాండ్.
కాదు, రెండు ఊడిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి అన్నాం. ఒకసారి ఏంట్రా బాబు. అమ్మా, ఇగో.
లైటింగ్ వెలుగుతుందా?
లైటింగ్ వెలుగుతుంది.
తాత గిఫ్ట్ ఇచ్చిన వాచ్ కదా అది.
అగో, లైట్ వెలుగుతుందా? ఇగో ఎలాగా వదిలేస్తేనేమో రెడ్ ఒకటే కనిపిస్తుంది.
కాలిపోతుందా?
అబ్బా, కాలిపోతుంది. నాకన్నా పాట పాడాలమ్మా.
ఏం పాట పాడుతున్నావమ్మా నువ్వు?
హిందీలో పాట పాడుతున్నాను.
హిందీలో పాట పాడుతున్నావా?
అమ్మా,
ఓయ్.
ఆ రోజు అక్క పాడుకోవాలన్నా చూడు, అప్పుడు నైట్ పాడుకుంటుంటే నేను కితకలెక్కిచ్చేసాను.
నువ్వన్నీ అలాగే అల్లరి పనులన్నీ అలా చేస్తావు.
పాడుకోవడం లేదు ఆఖరిగా. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున్న పాడుకుంటూ వెళ్తాం మేము ఇద్దరం. చెల్లికి అప్పుడు నుంచి మొన్నటి నుంచి నేను పాడుతుంటేనే ఒక్క పద్యం వచ్చింది.
చిలక.
హిందీలో అది పాడు. రెండో ముక్కలు వచ్చి ఏం కాదు పాడు. हिंदू देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अमीर है. అప్పుడు రోజు కూడా అయితే చాలు. కూర్చున్నాను చూడు. హిందీలో పాట పాడు. దాని అర్థాలు చెప్పింది తెలుగు. అలాగా.
నువ్వు ఎప్పుడు వద్దన్నావు?
నాకు వద్దన్నారు.
నువ్వు తింటానన్నా అక్క వద్దన్నా?
కాదు, పుల్లట్లు అన్నావా? నాకు వద్దన్నాను.
అవును, ఏమో వద్దని అక్కము కాల్చేటప్పుడు నేను అన్నం తింటాను, నేను అట్లు నువ్వు అన్నది. అట్లు కాల్చేటప్పుడు స్మెల్ వాసన ముక్కు అదిరిపోయి నాకు గమ్ము వేసి నేను తినేస్తానని తినేసి కదా.
నువ్వు చెల్లి కూడా కదా, నేను తినేటప్పుడు ఏమో నోరు ఊరిపోయిన చెల్లికి తినేసింది. నేను తినేటప్పుడు అక్కడ నోరు ఊరుతుంది.
మరి అలాగ ఉంటాయి అట్లు. రేఖమ్మ గారు మజ్జిగట్లు కొత్త పిల్ల అమ్మగారు పంపించేవారు కదా, అన్నీకి ఇష్టమని కాల్చి వేడి వేడిగానే అట్లు అల్లం చట్నీ కొత్తిమీర చట్నీ వేసి ఏరు బాబు పట్టుకెళ్ళి మీ పిల్లలు తింటారు అట్లని వేడి వేడి అట్లు వేసి కాల్చి పంపించేవారు కదా అమ్మగారు.
ఏ అమ్మగారు కొబ్బరి తోటలు ఉంది అప్పుడు.
రేఖమ్మ గారు.
అప్పుడు నేను ఉన్నానా?
రేఖమ్మ గారు ఇంకానే పాలు ఎక్కువ వేసి కిస్మిస్లు జీడిపప్పులు అన్నీ వేసి అదేటమ్మది చక్కెర పొంగలి పరమాన్నం పంపేవారు. మరి పాలు దాని నిండా పాలు వేసి మరి పంపేవారు.
నోరు ఊరేస్తే చెప్తా.
చెప్తే నేను ఊరు ఊరిపోతుంది.
నీకు నచ్చిందాక?
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
ఈ బండికి అయితే స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నది ఫ్రెండ్స్. అది గమ్మున అయితే స్టార్ట్ అవ్వదు. క్లిక్ అది కిక్ అంటారు కదా, అది కొట్టి కొట్టి కొడితేనే కానీ అవ్వదన్నమాట. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. బండి అయితే మళ్ళీ ఆగిపోయింది అనమాట, మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట ఇప్పుడు. Okay friends, bye.